Welcome to S T R news. వార్తలు చదువుతుంది మీ మాధురి.
పాలమూరు యూనివర్సిటీ ఎస్ ఎస్ యూనిట్ six ప్రోగ్రాం officer doctor Chinnadevi వారి విద్యార్థులు మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం కందూరు గ్రామంలోని అనుసంధానంగా ఉన్న గౌరీదేవిపల్లిలో సైబర్ నేరగాళ్ల నుండి ఎలా జాగ్రత్తగా ఉండాలి అని మరియు చైల్డ్ లేబర్ గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. అలాగే మారుమూల గ్రామాల్లో ఆరోగ్య సమస్యల నుండి జాగ్రత్త ఎలా వహించాలని ఇంటింటికి తిరిగి గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ రాములు, గ్రామ పెద్దలు రామచంద్రయ్య, వేమన్న, కొండన్న, శ్రీను, వెంకటయ్య, బుర్రన్న, కృష్ణయ్య మరియు హరికృష్ణయ్య పాల్గొన్నారు.
నేను డాక్టర్ జి చిన్నాదేవి అండి, పాలమూరు యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. ఎన్ఎస్ఎస్ యూనిట్ సిక్స్కి ప్రోగ్రామ్ ఆఫీసర్ని. సో ఇక్కడ ఏంటి అంటే మేము ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ తరపున ఏంటి సమ్మర్ స్పెషల్ క్యాంప్ నిర్వహణకి ఇక్కడికి కందూరు విలేజ్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ ఏంటి అంటే ఏడు రోజులు మేము ఇక్కడే ఉంటాము, ఇక్కడే ఉంటారు మా వాలంటీర్స్ అందరు. ఇక్కడే ఉండి ఏంటి అంటే ఇక్కడ మనకి గ్రామంలో అందరితో మేము మాట్లాడి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అవి ఏంటి అన్నీ మేము తీసుకొని ఏంటంటే చైల్డ్ లేబర్ గురించి, తర్వాత మనకి డ్రాప్ అవుట్స్ ఉంటారు కదా పిల్లలు, దాని గురించి ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ అది సైబర్ క్రైమ్స్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి దాని నుంచి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి స్కిట్స్ ప్రిపేర్ అయ్యారు పిల్లలు. ఆ స్కిట్స్ అన్నీ చేసి వాళ్ళకి మూఢనమ్మకాల గురించి కూడా ఎలాగ అవగాహన కల్పించడానికి ఇవన్నీ మేము ఏడు రోజులు ఇక్కడే ఉండి అన్నీ వాళ్ళకి అవగాహన కల్పించి వెళ్తాం అన్నమాట. మేము ఇక్కడ ఏమేం చేసామనేది కూడా మళ్ళీ తర్వాత మేము యూనివర్సిటీకి వాళ్ళకి ఇస్తాము. ఇలాగేంటి అంటే పల్లెలు పట్టణాలు ఇద్దరిలో ఏంటంటే పిల్లలు కూడా స్టూడెంట్స్ కూడా ఇక్కడ వీళ్ళ వాతావరణానికి చూసి అన్నీ నేర్చుకుంటారు. వీళ్ళని కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి గ్రామ ప్రజల్లో వాళ్ళ అభివృద్ధికి తోడ్పడటానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మా యూనివర్సిటీ అధికారులకి అందరికీ కూడా అండ్ ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకి ఆ గ్రామ పెద్దలకి అందరికీ thanks, సంతోషం వ్యక్తం చేసి సంతోషం thanks చెప్తున్నాను.
ఓకే, నా పేరు అఖిల్. నేను మా పాలమూరు యూనివర్సిటీ B pharmacy second year చదువుతున్నాను. అయితే ఇక్కడ మేము సన్ సమ్మర్ క్యా సమ్మర్ క్యాంప్ కోసం అంటే ఎన్ఎస్ఎస్ క్యాంప్ కోసం ఈ కందూరు విలేజ్ని సెలెక్ట్ చేసుకున్నాము. సో ఈ విలేజ్ని సెలెక్ట్ చేసుకోవడం కారణం ఏంటిదంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటిదంటే ఇక్కడ అందరినీ అంటే పిల్లల్ని కొంతమంది చైల్డ్ లేబర్స్ని కానీ చైల్డ్ మ్యారేజెస్ని కానీ వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, ఇంకా ఈ ఎన్ఎస్ఎస్ క్యాంపులో మేము చేసేటివి ఇంకా ఫర్దర్గా చేసే క్లీనింగ్ ప్రాసెస్ కానీ, తర్వాత ఇప్పుడు పెన్షన్స్ కోసం టూ డేస్ సర్వే కండక్ట్ చేసాం. దాంట్లో ప్రభుత్వ పథకాలు ఎంతవరకు అమలు అవుతున్నాయి, ఎంతవరకు అందుతున్నాయి అందరికీ అన్నదాని మీద మేము ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉంటారో వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం మేము సర్వే కండక్ట్ చేసాం. సో ఇంకా ఫర్దర్గా కూడా మేము మా సర్వే ఎంతమందికి నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది చదివే వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎంతమంది చదువు ఆపేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా ఉద్యోగాలు రావాలి కదా ప్రభుత్వం నుంచి, అవి ఎంతవరకు పథకాలు అమలు అవుతున్నాయి దానికోసం కూడా మేము సర్వే కండక్ట్ చేసినాం ఈరోజు. ఇంకా ఫర్దర్గా కండక్ట్ చేస్తూనే ఉంటాము ఈ ఫోర్ డేస్. సో దాని మీద పని.
మేము పాలమూరు యూనివర్సిటీ నుంచి వచ్చాము. So N S S camp, summer camp స్పెషల్కి కందూరు విలేజ్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చాము. సో ఎన్ఎస్ఎస్ అంటే నేషనల్ సర్వీస్ స్కీమ్. సో ఇక్కడ మనం ఏం చేసామంటే, లాస్ట్ పాస్ట్ టూ డేస్ నుంచి మేము ఇక్కడ సర్వేస్ కండక్ట్ చేసాము, which is based on pensions. And next ఇంకా ముందర ఫర్దర్గా కూడా మేము చైల్డ్ మ్యారేజెస్ గురించి కానీ, చైల్డ్ లేబర్ గురించి కానీ, వీటిపైన మేము అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the పల్లెటూర్లలో ఎలా ఉంటుంది అని అంటే, చిన్న వయసులోనే చాలామంది పిల్లలకి పెళ్లి చేస్తారు. అండ్ నెక్స్ట్ చిన్న వయసులోనే వాళ్ళ స్టడీస్ని డ్రాప్ అవుట్ చేసేసి ఆ, పనులకు పంపిస్తుంటారు. సో ఈ క్యాంప్ మోటో ఏంటి అని అంటే, మన వల్ల అందరు మారకపోయినా సరే, ఒక్క ఇద్దరు ఒక్కరు మారినా సరే బాగుంటుందని చెప్పేసి.
నా పేరు భాను ప్రకాష్. పాలమూరు యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ బీ ఫార్మసీ చదువుతున్నాను. టూ డేస్ అయింది, ఎన్ఎస్ఎస్ క్యాంప్ కోసం వచ్చాము. విలేజ్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, అంటే చైల్డ్ లేబర్ గురించి కానీ, ఇంకా ప్లాస్టిక్ యూసేజ్ గురించి కానీ, క్లీన్లీనెస్ పెంచుకో పెట్టుకోవడానికి కానీ అవగాహన కలిగించడానికి వచ్చాము.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.